హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేను పుష్యమి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే బెల్ట్, టై, ఐడి కార్డ్ ఇలా ఎలా పడితే అలా పెట్టేస్తారు కదా. అన్నీ ఒక చోట పెట్టినా కూడా ఆర్గనైజింగ్గా అనిపించదు. సో టీపాయ్ మీద అంత బాగోదు కాబట్టి దానికోసం మనం ఆర్గనైజర్ని అయితే తయారు చేద్దాము. కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిల్ల కాదేది కవితకి అనర్హం, హీనంగా చూడకు దేన్ని కవితమయమేనోయ్ అన్నీ అని శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఇంట్లో ఉండే కార్టూన్ బాక్సెస్, అదేనండి అట్టపెట్టెలను కూడా తక్కువగా చూడకండి. దాంతో కూడా చాలా రకాల ఆర్గనైజేషన్ తయారు చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను నాలుగు సైడ్లు కట్ చేసి లోపల ఒక ఎన్వలప్ వేసి అంటించాను ఫెవికాల్ రాసి. మీరు కావాలంటే లోపల ఏదైనా అట్టముక్క కూడా వేసుకోండి. ప్యాకింగ్కి వాడే బ్రౌన్ టేప్ ఉంటుంది కదా, దాంతో నాలుగు వైపులా వేసి చక్కగా సెక్యూర్ చేశాను. స్ట్రాంగ్గా ఉంటుంది. వెనకాల కూడా తప్పకుండా వేసుకోండి, అప్పుడే మనకి కింద విడిపోకుండా మంచి స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. సో తర్వాత ఫెవికాల్ వేసి స్ప్రెడ్ చేశాను. నేను చెయ్యి యూజ్ చేయలేదండి, పాడవుతుందని. బ్రష్తో స్ప్రెడ్ చేసి మన ఇంట్లో ఉంటాయి కదా గిఫ్ట్ కవర్స్, వాటిని వేసి అన్ని సైడ్స్ కవర్ చేసేసాను. అలాగే వెనకాల సైడ్ అంతా చేశాను, అలా లోపల కూడా చేసేసాను. దీని తర్వాత ఫైనల్ ఇలా వచ్చిందండి లుక్ అయితే, అన్ని వైపులా కవర్ చేసిన తర్వాత. సో నాకు దీనికి పట్టుకునేలా ఉంటే బాగుండు అనిపించి ఇలా మార్క్ చేసుకున్నాము. చేసి కట్ చేసేసాము. ఇక్కడైతే మార్క్ చేద్దాం, ఇటువైపు కూడా అటువైపు చేసేసాము, ఇటువైపు కూడా మార్క్ చేసి కట్ చేసాము. మన ఇంట్లో పాత కర్టెన్స్ ఉంటాయి కదా, వాటికి ఇలా రింగ్స్ ఉండిపోతాయి. సో ఈ రింగ్స్ని మనం హ్యాండిల్స్ లాగా యూస్ చేద్దాము. దానికి మార్క్ చేసి కట్ చేసేసిన తర్వాత దాన్ని ఇలా ఫెవికాల్ వేసి అంటించేయచ్చండి. రెండు వైపులా అంటించేసాను. సో ఇదేనండి మన ఆర్గనైజర్. చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేస్తానో చూపిస్తాను. పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే ఏదైనా ఒక ప్లేస్లో రాగానే ఇవి ఇందులో పెట్టేయి అని చెప్తే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. దానివల్ల వాళ్ళని మనం ఏమన్న అవసరం లేదు, వాళ్ళకు కూడా ఒక హ్యాబిట్ లాగా ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుంది. సో ఇంకా చాలా స్పేస్ ఉంది దీంట్లో. నా నాకు పెయింటింగ్ ఇష్టం కాబట్టి ఆ పెయింటింగ్ బాక్సెస్ ఇలా అన్నీ పెట్టాను. పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా కంఫర్ట్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు, వర్త్ it ఇది. అలాగే దీన్ని ఇంకో రకంగా కూడా యూస్ చేయొచ్చు. ఎన్నిసార్లు సర్దినా టీపాయ్లో బుక్స్ ఇలాగా మెస్సీగానే ఉంటాయి. సో వీటిని కూడా మనం ఇలాగ పెట్టేసుకుంటే మన వీక్లీ బుక్స్ అవ్వచ్చు, పిల్లల పుస్తకాలు అవ్వచ్చు, ఏదైనా సరే. సో ఇలా ఉంటే మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా చాలా నీట్గా కూడా కనిపిస్తుంది.
సో ఇలాగే నేను ఒక ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ కూడా చేశానండి. ఫ్రిడ్జ్ లోపలే కాదు బయట కూడా ఆర్గనైజ్ చేయడం ఎలా అని ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. పుష్యంతో పైన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.